కె విజయలక్ష్మి వంగాయగూడెం, కె విజయలక్ష్మి వంగాయగూడెం సాక్ష్యం చెప్తారు.
ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవా దేవునికి, ఫాదర్ గారికి, మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సాక్ష్యం నేను ఎప్పుడో చెప్పాల్సింది, కానీ నేను లేటుగా రావడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అయితే నా జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశారు. దానికి కారణం ఫాదర్ గారే. నేను ఎప్పుడు ప్రేయర్ చేయమన్నా కానీ తను చేసేవారు. అయితే మా అమ్మగారు రెండు వేల ఇరవై రెండులో జూను రెండో తారీఖున తను చనిపోయారు. ఆమె నా కళ్ళ ముందు అలా చనిపోవడం నేను జీర్ణించుకోలేకపోయాను. జీ అలా అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నేను మా ఇంటికి వచ్చేసాను. మా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా బయట వాళ్ళు కూడా నన్ను ఎంతో శోధనకు గురి చేశారు. మా అమ్మ అలా చనిపోవడం వల్ల, ఇలా మాట్లాడడం వల్ల, నేను అదే ఆలోచనలో ఉండటం వల్ల నాకు చెస్ట్లో పెయిన్ వచ్చేసింది. చెస్ట్లో పెయిన్ వచ్చేస్తే నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే భయంగా ఉంది, ఏమంటారోనని. అయితే నేను ఫాదర్ గారు చెప్పాను, ఫాదర్ నాకు చెస్ట్లో పెయిన్ వస్తుందని అంటే సర్లేగమ్మా నేను ప్రేయర్ చేస్తున్నానని ప్రేయర్ చేశారు. కానీ ఫాదర్ గారు నోటంటే ఏ మాట వస్తుందో ఆ మాట ప్రకారం నేను చేయాలని నేను అనుకున్నాను. అయితే ఫాదర్ గారు అన్నారు, అమ్మ భయపడ మాకు, ఈసీజీ చేయించుకో, ఏం అవ్వదు అని అన్నారు. అన్నప్పటికీ సర్లేని మా హస్బెండ్ చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈసీజీ చేశారు. అసలు అసలు ఏమీ లేదమ్మా, నీకు అసలు ఎవరు చెప్పారు నీకు బాగోలేదని ఇలా అవుతుందని అని అంటే, కాదండి నాకే భయం వేసింది, చాలా భయంకరంగా నొప్పి వస్తుందని అని అంటే, ఈసీజీలో అసలు ఏమీ లేదు నీకు, అంతా నార్మల్గానే ఉందని చెప్పారు. అయితే కొంచెం ఈ మధ్యకాలంలో మా హస్బెండ్కి నాకు కొంచెం గొడవలు వచ్చి మా పాపను తీసుకుని మా ఇంటికి వెళ్ళిపోయాను. మా ఇంటికి వెళ్ళిపోతే అసలు తనతో ఉండకూడదని ఉద్దేశంతోనే నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఫాదర్ గారు ఫోన్ చేశారనమాట. అయితే ఫాదర్ గారు లేరని చెప్పారు, ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పమని చెప్పాను, నేను ఎలా వెళ్ళిపోయానని చెప్పారు. అయితే ఫాదర్ గారు నా గురించి ప్రేయర్ చేశారు. ఇక్కడ మరి త విజయవాడలో గుణదల మాత మహోత్సవాలు జరుగుతున్నాయి. అయితే నేను మా ఫ్యామిలీతో మా తమ్ముడు తీసుకొని విజయవాడ వెళ్ళాను. అయితే మరి నేను అనుకున్నాను, తల్లి నేనైతే ఏం డెసిషన్ తీసుకోలేకపోతున్నాను, ఏమైందో నాకైతే తెలీదు, భారం అంతా నీ మీద వేసి నేను ప్రేయర్ చేసుకుంటున్నానని నేను ప్రేయర్ చేసుకుని వచ్చే లోపల నాకంటే ముందు మా ఊరు అమ్మాయే, కానీ తను మా ఊర్లో ఉండదు, ఎందుకు నువ్వు మీ హస్బెండ్ని ఇదంటే విడిపోవాలని నువ్వు అనుకుంటున్నావు, తను మారుతాడు, అయితే నువ్వు అతన్ని మాత్రం విడిచిపెట్టొద్దు అని చెప్పింది. అలా చెప్పింది మాత్రం మరీ తల్లిగారే. ఎందుకనంటే నేను ఆమె మీద భారం వేసుకొని నా విషయం ఆమెకి ఎలా తెలుసు, ఆ అమ్మాయి మా ఊరైనా కానీ మా ఊర్లో ఉండదు. ఆ మరీ తల్లిగారు నాకు ఈ ఇలాంటి సాక్షి మరి తల్లి గారు నాకు చేసిన ఈ అద్భుతానికి ఆ తల్లికి వందనాలు చెప్పించుకుంటున్నాను. అయితే మా హస్బెండ్కి కవర్ చేశారు, తను వచ్చారు, తను వచ్చి నేను మంచిగానే చూసుకుంటాను అని తీసుకొచ్చేసారు. తీసుకొచ్చిన తర్వాత అయితే తను కొంచెం డిస్టర్బెన్స్లోనే ఉన్నాడు. ఆ దేవాదేవుడు ఆ మరి తల్లి గారు నాకు వాగ్దానం చేశారు కాబట్టి ఆ డిస్టర్బెన్స్ ఆమె తీసేసి నేను నమ్ముతున్నాను. తీసుకొచ్చేసిన తర్వాత నాకు భయంకరమైన మెడ నొప్పులు అనమాట. అసలు ఆ తల నుంచి మెడనరాలు వాసిపోయి అసలు భయంకరమైన నొప్పి, నేను చనిపోతే బాగుండు అని అంత భయంకరమైన నొప్పి వస్తుంది నాకు. అయితే ఫాదర్ గారు చెప్పాను, ఫాదర్ నాకు మెడనరాలు నొప్పులుగా ఉండి భయంకరమైన నొప్పి వస్తుందండి, చనిపోతే బాగుండు అని అంత నొప్పి వస్తుంది అన్నప్పుడు ఫాదర్ గారు ప్రేయర్ చేశారు నాకు. ప్రేయర్ చేసినప్పుడు నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి ఫాదర్ గారు తైలం ఉందన్నమాట. ఆ తైలం రాసుకొని నాకు కనుక ఈ నొప్పి కనుక తగ్గిపోతే కనుక నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. ఆ రాసిన పావు గంటలో నాకు మంచి రిలీఫ్ వచ్చింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. అయితే మా హస్బెండ్ గురించి కొంచెం ప్రేయర్ చేయండి. నేను నా కుటుంబం యెహోవాను మాత్రమే ఆరాధిస్తాము అన్న వాగ్దానం, యెహోషువ వాగ్దానం నా పట్ల నెరవేర్చాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటున్నాను.